ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి వాయిదా వేయాలని నిరుద్యోగులు కోరుకున్నట్టుగానే విద్యాశాఖ వాయిదా వేసింది. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వివరించారు. అలాగే టెట్ పరీక్షకు సంబంధించి సమయం కావాలని చెప్పేసి అడుగుతారు అడిగారు నిరుద్యోగులు. ఆ టెట్ సమయ ప్రిపరేషన్ కోసం నైన్టీన్ డేస్ సమయం ఇచ్చినటువంటి సందర్భం అందరికి తెలిసింది. అయితే డిఎస్సి ఫలితాలు అండ్ ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పట్లోగా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి టీచర్ ఉద్యోగాల లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి నిరుద్యోగులకు విద్యాశాఖ ఒక కీలక అప్డేట్ ఇచ్చిందండి. మొత్తానికి ఇది ఎంత వీలైతే అంత తొందరగా అక్టోబర్ లేదా మనకు నవంబర్ చివరి వరకు దీన్ని ఎగ్జామ్స్ని పూర్తి చేసి డిసెంబర్లోగా ఉపాధ్యాయ ఖాళీలంతా కూడా భర్తీ చేసేలా విద్యాశాఖ ముమ్మర కసరత్తు చేపట్టిందని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. దీంతో నిరుద్యోగులు కాస్త ఆనందం వ్యక్తమవుతుంది. అయినప్పటికీ కాస్త ఉపాధ్యాయుల సంఖ్యను పెంచేటువంటి యోచన ప్రభుత్వం దగ్గర కనబడతా ఉంది. ఈ ఇదే రిక్రూట్మెంట్ లో కాస్త టీచర్స్ పోస్టులను పెంచేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. ఇది మాత్రం పక్కా. దీనికి సంబంధించి మరిన్ని పర్టికులర్ డీటెయిల్స్ వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. సో టెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు అప్లికేషన్ దరఖాస్తు, టెట్ నోటిఫికేషన్ వివరాలు కావచ్చు, T E T syllabus, D S C syllabus, all detail information అంతా కూడా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. ఇక డిసెంబర్లోగా లేదా జనవరి న్యూ ఇయర్ ఫెస్టివల్ కానుకగా ఉపాధ్యాయ భర్తీలు మాత్రం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నాయి, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.